పాలు పంచదార ఉంటే చాలు, స్వీట్ షాప్ కంటే అదిరిపోయే టేస్ట్తో palakova మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. టేస్టీగా ఉండే ప్రతి వంట వెనక చాలా కష్టం ఉంటుందండి, కానీ ఆ కష్టాన్ని మరిపించేలా ఉంటుంది దాని టేస్ట్. ఇంకెందుకు ఆలస్యం, let's start. నేను ఇక్కడ లీటర్ పాలతో చేస్తున్నాను. మీరు తక్కువ చేసుకున్నట్టయితే కొలతలు తగ్గించుకోండి, ఇంకా ఎక్కువ చేసుకున్నట్టయితే కొలతల్ని డబల్ చేసుకోండి. పాలను ఇలా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలండి. పక్కకు వెళ్ళారంటే అడుగు అంటుకుపోతుంది, palakova మొత్తం చెడిపోతుంది. ఇలా కంటిన్యూస్గా కలుపుతూ కలుపుతూ చూసారు కదా, పాలు ఇలా దగ్గర పడతాయి. ఈ మాత్రం చిక్కపడిన తర్వాత ఇందులోకి నేనైతే పావు కప్పు పంచదార వేసుకున్నా. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఒక రెండు టేబుల్ స్పూన్లు ఎక్కువ వేసుకోండి. పంచదార వేసిన తర్వాత ఇలా ఉండకట్టేంత వరకు మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లోకి తీసుకొని బాగా ఒత్తుకోండి. ఇది కాస్త వేడిగా ఉన్నప్పుడే మీకు నచ్చిన సైజులో దీనికి షేప్ ఇచ్చేయండి, లేకపోతే సరిగా రావని గుర్తుపెట్టుకోండి. ప్రాసెస్ కాస్త టైం టేకింగ్ అయినా తిన్న తర్వాత ఎవరు మిమ్మల్ని మెచ్చుకోకుండా ఉండనే ఉండరు. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.